pushpa మూవీ టీంలో టెన్షన్ పెరిగింది. ఫస్ట్ కాపీ వల్లే టెన్షన్ పడాల్సి వచ్చిందట. radhe shyam టీం కూడా ఇంచుమించు ఇలాంటి టెన్షన్లోనే ఉంది. ట్రిపుల్ ఆర్ మూవీ టీం దేశవ్యాప్తంగా ప్రచారం పెంచినా బ్యాక్గ్రౌండ్ లో మాత్రం భారీగా కంగారు పడాల్సి వస్తోందట. విజువల్ ఎఫెక్ట్స్ వల్లే పాన్ ఇండియా ప్రాజెక్ట్ లో టెన్షన్ పెరుగుతోందట. ఇంతకీ విఎఫ్ఎక్స్ ఎందుకు టెన్షన్ పడుతున్నాయి? Just watch it.
Pushpa, Radhe Shyam, triple R ఇలా ఈ మూడు సినిమాల టీమ్స్ లో టెన్షన్ పెరిగింది. అందరిది ఒకటే టెన్షన్, విజువల్ ఎఫెక్ట్స్ తోనే అసలు సమస్య అంటున్నారు. pushpa అయితే యూఎస్ ప్రీమియర్ కి ఫస్ట్ కాపీ పంపుతుందో లేదో అనుకునేంత వరకు టెన్షన్ పెరిగింది. pushpa యూఎస్ ప్రీమియర్ తాలూకు కాపీ పంపడంతోనే ఫిల్మ్ టీమ్ ఊపిరి పీల్చుకుందట. కాకపోతే హిందీ వర్షన్ క్లైమాక్స్ మాత్రం కాస్త మారుతుందని దాని విజువల్ ఎఫెక్ట్స్ ప్యాచ్ వర్క్ నడుస్తోందట. శుక్రవారం వరకు ఈ పని పూర్తి చేయటమే బిగ్ టాస్క్ అంటున్నారు. సౌత్ వర్షన్ ఫస్ట్ కాపీ సిద్ధమైన హిందీ వర్షనే ఫిల్మ్ టీమ్ ని టెన్షన్ పెడుతోందట. Triple R movie team Chennai, Bengaluru, Mumbai అంటూ సినిమా ప్రమోషన్ కోసం దేశవ్యాప్తంగా చక్కర్లు కొట్టింది. ఇంకా ప్రమోషన్ కంటిన్యూ అవుతూనే ఉంది. కానీ లోపల మాత్రం చిత్ర యూనిట్ని విజువల్ ఎఫెక్ట్స్ భయపెడుతున్నాయట. ట్రిపుల్ ఆర్ క్లైమాక్స్ తాలూకు విఎఫ్ఎక్స్ లో కొన్ని కరెక్షన్స్ ఉండటంతో ఆ ప్యాచ్ వర్క్ పూర్తి చేసే పనిలో ఉందట విఎఫ్ఎక్స్ టీమ్. అదే జనవరిలోగా పూర్తవుతుందా అంటున్నారు. కనీసం ఇరవై రోజుల టైం పట్టేలా ఉందంటున్నారు. ట్రిపుల్ ఆర్ మూవీ పూర్తిగా ఫస్ట్ కాపీ ఎప్పుడో సిద్ధమన్నారు. కానీ క్లైమాక్స్ విజువల్ ఎఫెక్ట్స్ లో చిన్న కరెక్షన్ ఉండడంతో విఎఫ్ఎక్స్ మారుస్తున్నారట. దానికి ఇరవై రోజుల టైం పడుతుండటంతో జనవరి ఐదులోగా పని పూర్తవుతుందా అన్న టెన్షన్ ఫిల్మ్ టీంలో పెరిగిందట. radhe shyam మూవీ టీం ఇప్పటికా ప్రమోషన్లో ఎమోషన్ పెంచింది. సాంగ్స్, గ్లిమ్స్ తో హైప్ పెరుగుతోంది. ఇలాంటివి బయట ఎలా ఉన్నా ఫిల్మ్ టీంలో మాత్రం ఒక్కటే టెన్షన్, అది ప్రీ క్లైమాక్స్ విజువల్ ఎఫెక్ట్స్ పూర్తి కాకపోవడం అంటున్నారు. pushpa ట్రిపుల్ ఆర్ తో పోలిస్తే radhe shyam రిలీజ్ కి ఇంకా ఒక వారం ఎక్కువగా టైం ఉంది. కానీ radhe shyam ప్రీ క్లైమాక్స్ విఎఫ్ఎక్స్ కి ఇరవై ఐదు రోజుల టైం పట్టేలా ఉందట. దీనికి తోడు Hindi version dubbing patch work అలానే ఉందట. అందుకే ఓవైపు ప్రమోషన్ పెంచుతూనే మరోవైపు ప్యాచ్ వర్క్ పూర్తి చేసే పనిలో ఉందట Radhe Shyam team. Power star Pawan Kalyan Bheemla Nayak movie pan India project కాకపోవచ్చు, కానీ సౌత్ అంతా సందడి చేయబోతోంది. అయితే ఈ మూవీలో టెన్ పర్సెంట్ విఎఫ్ఎక్స్ ఉన్నాయట. అవే ఇంతవరకు పూర్తి కాలేదని, మరి జనవరి పన్నెండులోపు ఆ వర్క్ పూర్తవుతుందా అనే మాటలే వినిపిస్తున్నాయి. అదే ఇప్పుడు భీమ్లా నాయక్ టీమ్ టెన్షన్ కి.